Hey hi hello అందరికీ good morning friends, welcome back to our channel Srinivas Dasari Telugu vlogs. So friends, మరి మనకైతే UGCNET June 2024 session వచ్చేసి మనకు 3 డేస్ టైం ఉందనుకోవచ్చు. ఈ 3 డేస్లో మరి ఎగ్జామ్ని ఎలా అటెంప్ట్ చేయాలి, టైం మేనేజ్మెంట్ని ఎలా సెట్ చేసుకోవాలి, క్వశ్చన్స్ ఎలా అటెంప్ట్ చేయాలి, పేపర్ 1 పేపర్ 2ని ఎలా చదవాలి, పేపర్ 2లో ఏం టాపిక్స్ చదవాలి, ఇవన్నీ కూడా చెప్తాను. వీడియోని పూర్తిగా చూడండి, చాలా ఉపయోగపడుతుంది. మొత్తం 83 సబ్జెక్టులు కండక్ట్ చేయబడుతుంది. ఒకటే రోజు morning session and afternoon session. Telugu మాత్రం వచ్చేసి మనకు ఆఫ్టర్నూన్ సెషన్ ఉంది. కాబట్టి మిగతా సబ్జెక్టులలో అందరూ కూడా ఈ టిప్స్ ఫాలో అవ్వండి, మీకు 100% ఉపయోగపడతాయి. ఫ్రెండ్స్, మరి ఇది OMR based కాబట్టి ఏమేమి అవసరమవుతాయి, ఏమేమి తీసుకెళ్ళాలి, ఏ పేపర్ని ఎలా అటెంప్ట్ చేయాలి, పేపర్ 1 ఎలా, పేపర్ 2 ఎలా అనే విషయాలు పూర్తిగా మీకు క్లారిటీ వస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా సెకండ్ టు సెకండ్ చూడండి, 100% మీకు ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మరి వీడియోలోకి వెళ్ళే ముందు కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్ సెలెక్ట్ చేసుకోండి. అందరూ కూడా వీడియోని ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేయండి, ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది. సో ఫ్రెండ్స్, మరి చాలా విలువైనటువంటి సమాచారాన్ని ఇచ్చిన అనుకుంటున్నా. మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియోలన్నీ ఈ ఎగ్జామ్ టైంలో వీడియోలు చూడకుండా ఎక్కువగా బుక్స్ చదివే ప్రయత్నం చేయండి. ఓకేనా? మరి అందరికీ all the best. Srinivas Dasari Telugu vlogs.
ఇక్కడ ఎగ్జామ్ చూస్తే కనుక కట్ ఆఫ్ అనేది తగ్గుతుందా పెరుగుతుందా? ఫస్ట్ ఆఫ్ మన ఆలోచన అంతా ఎక్కడ ఉంటే కట్ ఆఫ్ మీదనే ఉంటుంది. కట్ ఆఫ్ తగ్గొచ్చా పెరగొచ్చా అనుకుంటే చూసుకుంటే కనుక కట్ ఆఫ్ అనేది ఆన్లైన్లో రాసినా ఆఫ్లైన్లో రాసినా కూడా ఇక్కడ చూసుకుంటే కొద్దిగా ఆఫ్లైన్ కాబట్టి కట్ ఆఫ్ తగ్గే అవకాశమే ఉండొచ్చు అని నేను అంటున్నా. అంటే నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే ఎగ్జామ్ ఆఫ్లైన్ కాబట్టి కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉండొచ్చు. కానీ ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే క్వశ్చన్ పేపర్ వెయిటేజ్ ఎంత ఉందని చూసుకోవాలి.
సడన్గా గుర్తు వచ్చింది, మళ్ళీ చెప్తానో లేదో, ఐడి ప్రూఫ్ మాత్రం తప్పకుండా వేసుకోండి. ID proof, photo, Aadhaar card కానీ పాన్ కార్డు కానీ డ్రైవింగ్ లైసెన్స్ ఏదో ఒకటి.
పెట్టినప్పుడు ఆఫ్లైన్ నాకు తెలిసి కొంచెం ఆ ప్రశ్నల వెయిటేజ్ అనేది తగ్గే అవకాశం ఉండొచ్చు, కొంచెం ప్యాటర్న్ కూడా మారే అవకాశం ఉండొచ్చు. ఎట్లా అంటే మనకు ఆన్లైన్లో చూసినప్పుడు జతపరిచే క్వశ్చన్లు ఎక్కువ వచ్చేది, అంటే రెండు ఆన్సర్ల క్వశ్చన్లు, రెండు ఆన్సర్ల క్వశ్చన్లు ఎక్కువ వచ్చేది. లాస్ట్ టైం
2023 2022 పేపర్ చూసుకుంటే మీకు డబుల్ ఆన్సర్ క్వశ్చన్లు ఎక్కువ వచ్చాయి బాగా.
నిర్దేశ హేతువాక్యాలు కొద్దిగా తగ్గించిండు, జతపరిచలు ఎక్కువ ఇచ్చిండు, అలాగే రెండు ఆన్సర్ల క్వశ్చన్లు ఎక్కువ ఇచ్చేది. సో ఈసారి ఆ రెండు ఆన్సర్ల క్వశ్చన్లు కొంచెం తగ్గించే అవకాశం ఉండొచ్చు, నిర్దేశ హేతువాక్యాలు మళ్ళీ పెంచే అవకాశం ఉండొచ్చు, వరుస క్రమాలు వచ్చే అవకాశం ఉండొచ్చు. సో కాబట్టి మీరు ఎక్కువగా ఈ వరుస క్రమాల మీద దృష్టి పెట్టండి, అలాగే రెండు ఆన్సర్ల మీద దృష్టి పెట్టండి. అలాగే నిర్దేశ హేతువాక్యాలకు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, నిర్దేశ హేతువాక్యాలలో ఎక్కువ స్కోరింగ్ క్వశ్చన్లు అవే, అలాగే స్కోరింగ్ తగ్గించేటి కూడా అవే. ఎందుకంటే కన్ఫ్యూజ్ అవుతారు ఏది రైటు ఏది రాంగ్ అనే విషయంలో. దానికి కరెక్ట్ ఆన్సర్ చూజ్ చేయాలంటే ఎక్కువ థియరీ పార్ట్ చదివి ఉండాలి.
కాబట్టి సో ఇన్ని విధాలు ఉంటాయి. అలాగే కొన్ని కొన్ని డైరెక్ట్ ఆన్సర్ రావచ్చు, ఎక్కువ శాతం ఇండైరెక్ట్ అవుతాయి, కొన్ని డైరెక్ట్ అంటే అది స్టాక్ జీకే లాగా ఏంటంటే ఉన్నటువంటి క్వశ్చన్లని ఆ డైరెక్ట్ క్వశ్చన్స్ ఎప్పుడైనా చూసుకోరు మీరు. చాలా ఈజీ క్వశ్చన్స్ అడుగుతారు, డైరెక్ట్ క్వశ్చన్స్. వరుస క్రమం అడగవచ్చు, వరుస క్రమంలో గ్రంథాల నేమ్స్ అడగవచ్చు, రచయితల నేమ్స్ అడగవచ్చు, ప్రచురణ కాలం అడగవచ్చు, లేదంటే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు అవి అడగవచ్చు, ఏదైనా అడగవచ్చు. కాబట్టి వరుస క్రమం అనేది చాలా ఇంపార్టెంట్. మన ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ చాలా ఉపయోగపడతాయి. ఎవరైతే గుర్తుపెట్టుకోండి, మీరు ఎవరైతే old question papers, previous question papers చూసారో ఈసారి వాళ్ళందరూ కూడా ఎక్కువ ఆన్సర్ చేసే అవకాశం ఉంటుంది. ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ ప్రిపేర్ కాని వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. UGCNET కావచ్చు, సెట్ కావచ్చు, JL కావచ్చు, DL కావచ్చు, అవన్నీ ఓల్డ్ క్వశ్చన్ పేపర్స్ చాలా సాహసం చేసి అనాలసిస్ చేసిన, ప్రతి ఒక్క క్వశ్చన్ అనాలసిస్ చేసిన మీకు 100% ఉపయోగపడతాయి. మన ఛానల్ చూసిన వాళ్ళు 100% మీరు ఈసారి ఎక్కువ మంది క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంది. నేను దీన్ని గొప్పగా చెప్పుకోగలను. మీరు ఆన్లైన్లో క్లాసులు చూసిన దానికి మన ఛానల్ చూసిన దానికి చాలా తేడా ఉంటుంది. నేను గర్వంగా చెప్పుకోగలను. 100% మీకు హెల్ప్ఫుల్ అవుతుందని నేను అనుకుంటున్నా. మీరే చెప్తారు రేపు పొద్దున ఎగ్జామ్ రాసిన తర్వాత, ఓకేనా? మీరు క్లాసులు విన్నదానికి మన క్వశ్చన్ పేపర్ అనాలిసిస్ విన్నదానికి చాలా తేడా ఉంటుంది. మీకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది, 100% హెల్ప్ఫుల్ అవుతుంది అనుకుంటా. ఇప్పటివరకు చూడకపోతే కనుక ఈ 2-3 రోజుల్లో ఒక్క పేపర్ చూసినా చాలు. మీరు ఓల్డ్ క్వశ్చన్ పేపర్ చూడండి, ఒక్క క్వశ్చన్ పేపర్ చూసినా సరే 2022 కావచ్చు, 23 కావచ్చు, 21 కావచ్చు, దాదాపు 2020 నుంచి నేను రెగ్యులర్గా మళ్ళీ ఆ పాత క్వశ్చన్ పేపర్లు చేసిన, 2021 నుంచి రెగ్యులర్గా ఈ క్వశ్చన్ పేపర్ చేస్తూనే ఉన్నా. అంటే 2 సెషన్ల క్వశ్చన్ పేపర్ చేసినా ఎవరైనా చూడకపోతే చూడండి. సో ఇక్కడ మరి వెయిటేజ్ తగ్గుతుందా లేదా కట్ ఆఫ్ తగ్గుతుందా పెరుగుతుందా అంటే కట్ ఆఫ్ తగ్గే అవకాశం ఉండొచ్చు. లాస్ట్ టైం కూడా చాలా తగ్గింది, ఎందుకంటే పేపర్ టఫ్ ఉంది అప్పుడు. ఇప్పుడు ఏంటంటే OMR based కాబట్టి కొద్దిగా మీరు చాలా ఎక్కువ గుర్తుపెట్టుకోండి. బబ్లింగ్ మీరు ఎంత మంచిగా చేస్తే అంత మంచిగా మనకు స్కోరింగ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఓకేనా? బబ్లింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. కొద్దిగా సైడ్కి వెళ్ళినా బయటికి వెళ్ళినా కూడా మార్క్ అనేది కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత ఎక్కువగా బబ్లింగ్ చేసే ప్రయత్నం చేయండి. మంచిగా నీట్గా 150 క్వశ్చన్లని నీట్గా బబ్లింగ్ చేస్తే అది మనకు స్కానింగ్లో ఈజీ ప్రాసెస్ అవుతుంది. ఒకవేళ స్కానింగ్ కాబట్టి, స్కానింగ్ చేయడం కాబట్టి దబ్బున బయటికి వెళ్ళినా ఆ రెండు అటాచ్ అయినా కూడా మార్కు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి OMR అనేది ఎంత నీట్గా బబ్లింగ్ చేస్తే అంత మంచిది. ఇంకొకటి, Question paper 1 and paper 2 ఉంటుంది. ఇక్కడ పేపర్ 1 చాలామంది ఏం చేస్తారంటే పేపర్ 1 నెగ్లెక్ట్ చేస్తూ ఉన్నారు. ఓన్లీ పేపర్ 2 100 క్వశ్చన్స్ ఉంటాయి కదా అని చాలామంది మైండ్ బ్లైండ్ ఫిక్స్ అయిపోతున్నారు. ఎంత ఇక్కడ 100 క్వశ్చన్స్ ఎంత ఇంపార్టెంటో పేపర్ 1లో 50 క్వశ్చన్స్ కూడా అంతే ఇంపార్టెంట్. ఎందుకంటే ఎక్కువ స్కోరింగ్ చేయడం కోసం. మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, పేపర్ 1లో ఎంత స్కోరింగ్ అయితే వస్తుందో పేపర్ 2 అంత హెల్ప్ అవుతాయి. సో ఇక్కడ మనకు 10 యూనిట్లు పేపర్ 1లో ఉన్నాయి, 10 యూనిట్లు పేపర్ 2లో ఉన్నాయి. 10 యూనిట్లు పేపర్ 1లో మనకు ప్రతి యూనిట్ నుంచి కంపల్సరీ 5 క్వశ్చన్సే వస్తాయి, అంతకంటే ఎక్కువ రావు. ప్రతి యూనిట్ నుంచి 5 క్వశ్చన్స్ కంపల్సరీ వస్తాయి. ఆ 5 క్వశ్చన్లు ఏంటి అని చూసుకుంటే కనుక మనకు ఇక్కడ స్కోరింగ్ సబ్జెక్టు ఒకటి ఐసీటీ అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ. ఇందులో నుంచి ఎక్కువ స్కోరింగ్ చేయొచ్చు. ఎందుకంటే చిన్న చిన్న క్వశ్చన్లు అయితే బాగా లెంత్ క్వశ్చన్లు ఇవ్వడు, షార్ట్ క్వశ్చన్స్ ఉంటాయి. అది కూడా కంప్యూటర్ బేసిక్స్ తెలిసిన వాళ్ళు ఈజీగా ఆన్సర్ చేయొచ్చు. ఇప్పటికైనా ఎవరికైనా కంప్యూటర్ బేసిక్స్ తెలియసి ఉండకపోతే కనుక మీరు UGCNET paper 1లో చూడండి. ఒకటి మనకు లేదంటే సెట్ ప్రాబ్లమ్ పబ్లికేషన్లో కూడా ఇది ఉంటుంది ఐసీటీ. దాంట్లో చూడండి, చిన్న చిన్న బేసిక్ ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ప్రయత్నం చేయండి. ఏంటంటే అబ్రివేషన్స్ కానీ, లేదంటే కంప్యూటర్ ఎంఎస్ ఆఫీస్ సంబంధించింది కానీ, లేదంటే యాంటీవైరస్ సంబంధించింది కానీ ఇవే అడుగుతారు. అంతకంటే ఎక్కువ దూరం అయితే పోడు. ఓకేనా? ర్యామ్కి సంబంధించినటువంటిది, రోమ్కి సంబంధించినటువంటిది, ఎంఎస్ ఆఫీస్కి సంబంధించినటువంటిది, ఏదైనా స్టోరేజ్కి సంబంధించినటువంటిది, అంటే బిట్స్ బైట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేయండి. కంప్యూటర్ ఐసీటీకి సంబంధించినది పూర్తి డీటెయిల్స్ ఒకసారి అయితే చూసుకోండి. చిన్న చిన్న పెద్ద అడగడు. Next teaching aptitude. Teaching aptitude కూడా ఇది ఎందుకంటే అంటే సెట్కి వచ్చేసరికి ఏంటంటే తెలుగు మీడియం ఉంటుంది కాబట్టి చాలామంది కొద్దిగా హెల్ప్ అవుతుంది. కానీ ఇక్కడ ఇంగ్లీష్ మీడియం ఉంటుంది కాబట్టి టీచింగ్ యాప్టిట్యూడ్ అర్థం చేసుకోవడం కొద్దిగా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఒకసారి ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? టీచింగ్ యాప్టిట్యూడ్ ఒకటి, ఇందులో కూడా మనం స్కోరింగ్ సబ్జెక్ట్. నెక్స్ట్
ఇక్కడ టీచింగ్ యాప్టిట్యూడ్తో పాటు people development and environment and higher education చాలా ఇంపార్టెంట్ ఈ రెండు యూనిట్లు. అలాగే మనకు ఐసీటీ,
అలాగే ఎన్విరాన్మెంటల్ సైన్స్. ఓకే, ఎన్విరాన్మెంటల్ స్టడీస్ నుంచి కూడా మనకంటే జనరల్ టాపిక్ నుంచి కూడా క్వశ్చన్లు అడుగుతారు, అదొకటి చూసుకోండి. ఇంకోటి రీజనింగ్ ఒకటి ఉంటుంది చిన్నది, general teaching aptitude general aptitude ఉంటుంది, రీసెర్చ్ అప్టిట్యూడ్ నుంచి కూడా మనం క్వశ్చన్స్ మార్క్స్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? Research aptitude, teaching aptitude, ICT ఈ మూడు చాలా ఇంపార్టెంట్. ఇంకోటి మనకు జనరల్ నాలెడ్జ్ కూడా క్వశ్చన్ కొన్ని అడుగుతాడు, హిస్టరీ నుంచి కానీ అక్కడి నుంచి కానీ. సో ఇదొకటి, ఈ 4 యూనిట్లు మనకు చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఈ 4 యూనిట్ నుంచి మార్క్స్ స్కోరింగ్ చేసుకోవచ్చు. ప్రతి దాంట్లో 5 5 వస్తాయి. సో మొత్తం 10 యూనిట్లు కదా, 10 యూనిట్ల నుంచి దాదాపు ఒక 20 నుంచి 25 క్వశ్చన్స్ చేయండి. ఓకేనా? 20 నుంచి 25 క్వశ్చన్స్ చేస్తే కనుక 100% క్వాలిఫై అవుతుంది, ఈజీగా క్వాలిఫై అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో ఇన్ని విధాలుగా ఉంటుంది. సో మరి పేపర్ 2 కనుక వస్తే ప్రతి ఎగ్జామ్ వాళ్ళు ఎవరైనా సరే ప్రతి ఎగ్జామ్ 83 సబ్జెక్టుల వాళ్ళు ఎవరైనా సరే పేపర్ 2లో గుర్తుపెట్టుకుని మిత్రులారా, మనకి ఇక్కడ నెగటివ్ మార్కింగ్ అనేది లేదు. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? నెగటివ్ మార్కింగ్ అనేది లేదు కాబట్టి అన్ని క్వశ్చన్స్ అటెంప్ట్ చేయండి. ఓకేనా? ఇక్కడ మనకు ఓఎంఆర్ బేస్డ్ కాబట్టి లాస్ట్ టైం ఏం చేస్తారంటే చాలామంది లాస్ట్ ఒక అర్ధ గంట టైం ఉంటుంది కదా, అన్ని క్వశ్చన్ ఆన్సర్ చేసుకొని అర్ధ గంటలో మొత్తం బబ్లింగ్ చేద్దామని చూస్తారు. కానీ అది చాలా మిస్టేక్, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మీకు ఏ ఆన్సర్ తెలుసో ఆ ఆన్సర్ తెలిసిన వెంటనే 100% తెలిస్తేనే, ఒకవేళ డౌట్ ఉన్నదంటే వదిలిపెట్టి వెళ్ళండి. ఓకే, డౌట్ ఉంటే వదిలిపెట్టి, కానీ ఎప్పటి క్వశ్చన్ అప్పుడే ఆన్సర్ బబ్లింగ్ చేయండి. ఎప్పుడు ఆన్సర్ అప్పుడే బబ్లింగ్ చేస్తే మనకు లాస్ట్ టైం ఒక పావు గంట, అర్ధ గంట టైం, 20 నిమిషాల టైం ఉన్నా కూడా ఆ 20 నిమిషాల టైంలో ఏవైతే వదిలిపెట్టినామో అవన్నీ మళ్ళొకసారి ఆలోచిస్తూ బబ్లింగ్ చేసుకుంటూ రావచ్చు. మనకు సిబిటీలో ఏంటంటే వెంటనే మళ్ళీ అన్ని పెట్టుకుని పోయినా సరే మళ్ళీ 2-3 సార్లు మనం ఒకసారి స్క్రోలింగ్ చేసుకొని కరెక్టా కాదా, తప్పైతే మళ్ళీ మార్చి చేంజ్ చేసుకునే అవకాశం ఉంది. కానీ ఇక్కడ ఓఎంఆర్లో అట్లా ఛాన్స్ లేదు. ఒక్కసారి బబ్లింగ్ చేసినామంటే మళ్ళీ మార్చడానికి మనకు అవకాశం లేదు. ఓకేనా? మార్చడానికి అవకాశం లేదు కాబట్టి మీరు ఎంత వీలైతే అంత 1కి 2 సార్లు ఆలోచించి. ఇంకోటి, ఇక్కడ టైం మేనేజ్మెంట్ చాలా ముఖ్యం. ఎందుకంటే 180 నిమిషాలు ఉంటాయి మనకు, 3 గంటల టైంలో 150 క్వశ్చన్లు చేయాలి. కాబట్టి ఒక్కొక్క క్వశ్చన్కి 1 నిమిషం కంటే ఎక్కువ తీసుకున్నామంటే మనం అవుట్ అయిపోతాం. 1 నిమిషం కంటే ఎక్కువ తీసుకోవద్దు. ఓకే, ఏదైనా సరే జతపరచుడైనా సరే, నిర్దేశ హేతువాక్యాలైనా సరే, డబుల్ ఆన్సర్ ఉన్న క్వశ్చన్లు అయినా సరే, సింగిల్ ఆన్సర్ ఉన్న క్వశ్చన్లు అయినా సరే, ఏదైనా సరే 1 నిమిషం కంటే ఎక్కువ తీసుకోవద్దు. నాకు తెలిసి ఈసారి ఎక్కువగా జతపరిచే క్వశ్చన్లు ఇచ్చే అవకాశం ఉండొచ్చు. ఓకేనా? ఎందుకంటే కన్ఫ్యూజ్ చేయాలి కాబట్టి. ఇంకోటి, ప్రశ్నలు ఏ విధంగా రావచ్చు అని అనుకోవచ్చు. ఈజీగా రావచ్చా, హార్డ్గా రావచ్చా అంటే ప్రశ్నలు హార్డ్గానే ఉండొచ్చు. ఓకేనా? ప్రశ్నలు హార్డ్గానే ఉండొచ్చు. మనకు లాస్ట్ టైం ప్రీవియస్ క్వశ్చన్లు చూస్తే కొద్దిగా ఈజీ ఉన్నాయి, ఇది ఆఫ్లైన్లో వచ్చినాయి. కానీ ఇప్పుడు క్వశ్చన్స్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం అయితే 100% క్వశ్చన్స్ హార్డ్గా ఇచ్చే అవకాశమే ఉంది. ఓకేనా? హార్డ్గా ఇచ్చే అవకాశమే ఉంది. కాబట్టి వెయిటేజ్ కూడా కట్ ఆఫ్ కూడా తగ్గే అవకాశమే ఉంటుంది. కాబట్టి భయపడకుండా మీరు ఈ 3 రోజులు ఏం చేయాలంటే ఎక్కువ వీడియోస్ చూడకుండా ఒక పక్కకు పెట్టుకొని ఏదో వీడియోస్ ప్లే అవుతూ ఉంటే మీ పని మీరు చేసుకోండి. కానీ ఎక్కువ శాతం బుక్స్ చదివే ప్రయత్నం చేయండి. మరి కంటెంట్, మన తెలుగు కంటెంట్కి వచ్చేసరికి ఎట్లా చదవాలని చూస్తే కనుక ప్రాచీన సాహిత్యం, ఆధునిక సాహిత్యం రెండు చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాచీన సాహిత్యం, ఆధునిక సాహిత్యం మీరు ఎంత ఎక్కువగా చూసుకుంటే అంత మంచిది. ఓకే, ఇంకొకటి సంస్కృత సాహిత్యం, జానపద సాహిత్యం, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? సంస్కృత సాహిత్యం, జానపద సాహిత్యం ఎంత వీలైతే అంత చూసుకునే ప్రయత్నం చేయండి. ఇంకోటి భాషాశాస్త్రం. భాషాశాస్త్రం నుంచి కూడా ఒక 10 క్వశ్చన్లు అడిగే అవకాశం ఉండొచ్చు. మనకు 2 యూనిట్లు ఉంటాయి భాషాశాస్త్రం సంబంధించి. ఓకేనా? లాంగ్వేజ్ సంబంధించి 2 యూనిట్లు ఉంటాయి. 2 యూనిట్ల నుంచి దాదాపు ఒక 10 క్వశ్చన్లు అడిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత ఎక్కువగా వెలమల సీమన్న బుక్ చదివే ప్రయత్నం చేయండి. అలాగే ప్రీవియస్ క్వశ్చన్స్ కూడా చదివే ప్రయత్నం చేయండి. వ్యాకరణం కూడా చాలా ఇంపార్టెంట్. ఓకేనా? బాల వ్యాకరణం, ప్రౌఢ వ్యాకరణం ఇవన్నీ కూడా చాలా ఇంపార్టెంట్. సందులు, సమాసాలు ఇవన్నీ కూడా ఒకటి గుర్తుపెట్టుకొని మీరు సమాసాలు కానీ సందులు కానీ సమాసాలలో ఎప్పటికి వచ్చేటువంటి సమాసాలు అడగడండి. కొన్ని మనకు తెలియని సమాసాలు ఉంటాయి. ఆ తెలియని సమాసాలు చదువుకొని పోవాలి. ఓకేనా?
తెలియని సమాసాలు చదువుకొని పోవాలి, ఎందుకంటే అక్కడి నుంచే అడుగుతాడు. తెలిసిన సమాసాలు అడగకపోవచ్చు, ఎందుకంటే ఈ సమాసాలు డైరెక్ట్ అడగవచ్చు, లేదంటే పద్యానికి సంబంధించిన అది కూడా అడగవచ్చు. ఒక ఈసారి మరి మళ్ళీ పద్యం ఇస్తాడా, లాస్ట్ టైం అయితే పద్యమే ఇచ్చినట్టున్నాడు, మరి సరే పద్యం ఇస్తాడా, వచనం ఇస్తాడా, లేదంటే రెండు కల్పిస్తాడా అనే విషయం అయితే ఒకసారి చూసుకుందాం. మేబీ వచనం ఇచ్చే అవకాశం ఉండొచ్చు, కొంచెం చిన్న వచనం ఇచ్చే అవకాశం ఉండొచ్చు, అలాగే ఒక పద్యం కూడా ఇచ్చే అవకాశం ఉండొచ్చు. కాబట్టి ఇవన్నీ కూడా వీటన్నిటి మేలుతోనైతే మనకు క్వశ్చన్ పేపర్ ఉండే అవకాశం ఉంటుంది, 100 క్వశ్చన్లు. కాబట్టి సుమిత్లారా వీలైనంత టెన్షన్ పడకుండా బబ్లింగ్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎంత మంచిదైనా సరే బబ్లింగ్ విషయంలో మళ్ళీ మార్కులు కోల్పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకరోజు వీలైతే బబ్లింగ్ చేసే, బయట మనకు బుక్ స్టాల్లో దొరుకుతాయి మామూలుగా bubbling papers, empty bubbling papers దొరుకుతాయి, అవి తీసుకొచ్చి ప్రాక్టీస్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకేనా? సో ఇవన్నీ ఉన్నాయి, ఈ టిప్స్ అన్నీ మీకు ఉపయోగపడతాయని అనుకుంటున్నా. ఒకటి టైం మేనేజ్మెంట్ మాత్రం చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మీరు టైం చూసుకుంటూ ఎప్పటి క్వశ్చన్ అప్పుడే బబ్లింగ్ చేసే ప్రయత్నం చేయండి. ఒకటి use black or ball point, maybe రెండే ఉంటాయి. కాబట్టి ఒక మంచి పెన్నుని తీసుకొని వెళ్ళండి. మంచి పెన్నుని తీసుకొని మంచి నీట్గా పడేదాన్ని దయచేసి 3 రూపాయల పెన్నులు మాత్రం తీసుకుపోయే ప్రయత్నం చేయకండి. ఎందుకంటే చాలామంది అదే పెన్ తీసుకొని ఫాస్ట్గా ఉంటుంది కానీ చేస్తారు. వాటి వల్ల ఏమవుతుందంటే అవి నిబ్బ అనేది మనకు లెంత్ ఉండి ఏమవుతుందంటే ఓఎంఆర్ షీటు కొద్దిగా రబ్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి బాల్ పాయింట్ పెన్ తీసుకునే ప్రయత్నం చేయండి. 10 రూపాయల పెన్ ఏదో ఒకటి కొనుక్కొని బాల్ పాయింట్ పెన్ తీసుకుని, ఎందుకంటే ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నంటే మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ టైం ఆన్లైన్ ఉండేది తెలియదు, ఆఫ్లైన్ ఉండేది తెలియదు. సో కాబట్టి ఇప్పుడు ఎప్పుడు అప్పుడు క్వాలిఫై అయితే బెటర్. జేఆర్ఎఫ్ కొట్టే ప్రయత్నం. ఇంకోటి ఈసారి ఏంటంటే మనకు 3 ఆప్షన్లు ఉన్నాయి మొత్తం. ఒకటి అసిస్టెంట్ ప్రొఫెసరు, ఇంకోటి పిహెచ్డి విత్ అసిస్టెంట్ ప్రొఫెసరు, ఓకేనా, ఇంకోటి జేఆర్ఎఫ్. సో ఈ విధంగా 3 ఉన్నాయి. కాబట్టి మరి ఇది ఎలా చేస్తాడు అనేది అయితే మనకు తెలియదు, కట్ ఆఫ్ ఎట్లా ఉంటుంది అనేది అయితే తెలియదు, ఎట్లా తీస్తాడు అనేది. కాబట్టి అది మనకు ఫైనల్ ఇచ్చేంత వరకు తెలియదు. కాబట్టి మూడిట్లో దేనికో దానికి సెలెక్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మంచిగా ఆన్సర్ చేసే ప్రయత్నం చేయండి, ఫాస్ట్గా ఆలోచించి తొందరగా ఆన్సర్ నిర్ణయం తీసుకునే ప్రయత్నం చేయండి. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. మీకు ఏమన్నా ఉంటే కనుక మనకు 2 వాట్సాప్ గ్రూపులు ఉన్నాయి, అందులో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్స్ ఉంటాయి, ఫోన్ చేసే ప్రయత్నం చేయండి. నేను మ్యాక్సిమం రిప్లై ఇచ్చే ప్రయత్నం చేస్తాను. లేదంటే వీడియో కింద కామెంట్ చేయండి, మీకు ఏమనిపించినా ఏ డౌట్ ఉన్నా కింద కామెంట్ చేయండి. వాట్సాప్లో కూడా మీరు మెసేజ్ చేసినా సరే ఎవరైనా సరే ఆన్సర్ ఇచ్చే ప్రయత్నం చేస్తారు. ఓకేనా? కొత్తగా చూస్తున్న వాళ్ళకి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పూర్తి తెలుగు కంటెంట్ మన ఛానల్లో ఉంది. మీకు రాబోయేటువంటి సెట్ వరకు కూడా పూర్తి క్లాసులు ఇంక అందించే ప్రయత్నం చేస్తాను. ఓకేనా? నెట్ కాబట్టి సెట్ అయినా సరే కంపల్సరీ క్వాలిఫై అవుతారు. కానీ ఇక్కడ మీరు నెట్ క్వాలిఫై అవడం వల్ల సెట్కు నెట్కు ఇక్కడ తేడా చూసుకోండి. ఈసారి కనుక మీరు నెట్ క్వాలిఫై అయితే కనుక మీకు డైరెక్ట్ పిహెచ్డి దొరికే అవకాశం ఉంది. సెట్ వల్ల మనకు ఆ అవకాశం లేదు. ఓకేనా? మీరు కనుక ఇప్పుడు నెట్ క్వాలిఫై అయితే మీకు డైరెక్ట్ పిహెచ్డి దొరికే అవకాశం ఉంది. ఎంత మీరు నెట్ క్వాలిఫై అయినా జేఆర్ఎఫ్ క్వాలిఫై అయినా పిహెచ్డిలో జాయిన్ అవ్వడం అనేది పెద్ద నరకం, గుర్తుపెట్టుకోండి. సరే, దీని గురించి నేను వీడియో తర్వాత చేస్తాను. ఓకేనా? మరి ఇదైతే చాలా విషయాలు అయితే చెప్పినా అనుకుంటున్నాను. ఏమైనా మిస్టేక్ అయితే కనుక, మిస్ అయితే కనుక మీరు కామెంట్ చేయండి, లేదంటే మన వాట్సాప్ గ్రూప్లో అయినా, లేదంటే నాకు కాల్ చేయండి. వాట్సాప్ గ్రూప్ నుంచి నెంబర్ ఉంటుంది. ఓకేనా? మరి ఆల్ the best అందరికి కూడా.
రేపటి నుంచి మళ్ళీ ఇంకొన్ని క్లాసులు అయితే చెప్పే ప్రయత్నం చేస్తాను. మీ అందరు కూడా మన శ్రీనివాస్ దాసరి తెలుగు బ్లాగ్స్ టీం తరపున మీ అందరు కూడా ఆల్ the best తెలియజేస్తున్నాను. Thank you. Video పూర్తిగా చూసిన వాళ్ళందరూ కూడా thank you.